టాలీవుడ్ లో ఎంతో మంది హీరోయిన్స్ ఉన్నారు. కానీ వారిలో చాలా మంది తమ పాత్రలకు సొంతంగా డబ్బింగ్ చెప్పుకోలేరు. అలాంటిది mister Bachchan movie heroine Bhagyashree Borse మొదటి సినిమాకే తెలుగులో డబ్బింగ్ చెప్పుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. మహారాష్ట్రలో పూణే నగరానికి చెందిన భాగ్యశ్రీ బోర్సే తెలుగు తన మాతృభాష కాకపోయినప్పటికీ కష్టపడి నేర్చుకుని తన పాత్రకు సొంతంగా డబ్బింగ్ చెప్పింది. ఎంతో కాలంగా ఉన్న హీరోయిన్స్ తో పోలిస్తే తన తొలి సినిమాకే సొంతంగా డబ్బింగ్ చెప్పుకోవడం మెచ్చుకోదగ్గ విషయమని కొందరు అభిప్రాయపడుతున్నారు. కియారా అద్వానీ బర్త్డే సందర్భంగా గేమ్ చేంజర్ మూవీ నుంచి ఓ స్టన్నింగ్ పోస్టర్ రిలీజ్ అయింది. ram charan నటిస్తున్న ఈ సినిమా నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా ఆసక్తికరంగా గమనిస్తున్న అభిమానులను సర్ప్రైజ్ చేస్తూ ఈ పోస్టర్ని తీసుకొచ్చారు. గేమ్ చేంజర్ మూవీలో ఫిమేల్ లీడ్ గా నటిస్తున్న బాలీవుడ్ అందాల భామ కియారా అద్వానీ ఈ రోజు తన ముప్పై మూడవ పుట్టినరోజు జరుపుకుంటోంది. ఈ సందర్భంగా మూవీ టీం ఒక స్పెషల్ పోస్టర్ ద్వారా ఆమెకు బర్త్డే విషెస్ చెప్పింది. ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ పై అధికారిక ప్రకటన కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. pawan kalyan ప్రస్తుతం సుజిత్ డైరెక్షన్లో ఓజీ, హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్, సుజిత్ డైరెక్షన్లో ఓజీతో పాటు హరిహర వీరమల్లు సినిమాలు చేస్తున్నాడని తెలిసింది. వీటిలో మొదట చిత్రీకరణలో పాల్గొనబోయేది ఓజీయేనని ఇన్సైడ్ టాక్. తాజా టాక్ ప్రకారం pawan kalyan సెప్టెంబర్లో మళ్లీ మూవీ లవర్స్ ఫ్యాన్స్ కోసం మేకప్ వేసుకోబోతున్నారట. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు ఉన్న నేపథ్యంలో pawan kalyan పెండింగ్లో ఉన్న సినిమాల కోసం రెండు నెలలు సమయం ఇవ్వనున్నాడని ఇప్పటికే ఫిలిం నగర్ సర్కిల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వరుస సినిమాలతో బిజీగా ఉన్న తారక్ లైనప్ లోకి ఇప్పుడు కొత్త దర్శకుడు వచ్చి చేరాడు. నేచురల్ స్టార్ నానితో హాయ్ నాన్న అనే మూవీ తీసి హిట్ కొట్టిన డైరెక్టర్ శౌర్యవ్ జూనియర్ ఎన్టీఆర్ తో సినిమా చేయబోతున్నట్టు బాలీవుడ్ మీడియా తెలిపింది. ఈ యాక్షన్ మూవీ రెండు పార్ట్లుగా రాబోతుందట. రెండు వేల ఇరవై ఆరులో పార్ట్ వన్ షూటింగ్ జరగబోతున్నట్లు సమాచారం. స్టోరీ డిస్కషన్ ఇప్పటికే జరగ్గా అటు తారక్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు తెలుస్తోంది. కాగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో పార్ట్ వన్, రెండు వేల ముప్పై ఒకటిలో పార్ట్ టూ విడుదల చేయాలని మేకర్స్ అనుకుంటున్నారట. కాగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మెగాస్టార్ chiranjeevi, అల్లు అరవింద్ మంచి ఫామ్లో ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలు కలిసిపోయి జీవించేవి. అయితే ఈ మధ్యకాలంలో వారి వారసులు హీరోలుగా మారిన తర్వాత అసలు కుట్రలు బయటపడుతున్నాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. తాజాగా ఈ గొడవలన్నింటిపై కూడా మెగా వారసురాలు నిహారిక క్లారిటీ ఇచ్చింది. నిహారిక మాట్లాడుతూ వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాలు వారివి. allu arjun ఎవరికి సపోర్ట్ చేస్తారు అన్నది ఆయన వ్యక్తిగత విషయం. దానిపై మెగా ఫ్యామిలీలో ఎప్పుడూ కూడా ఎటువంటి వ్యతిరేకత లేదు. ఆయన ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటే వారికే సపోర్ట్ చేస్తారు. ఎవరి వ్యక్తిగత నిర్ణయం వారిది. allu arjun సపోర్ట్ చేయడం వల్ల మా ఫ్యామిలీలో ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేదు అంటూ నిహారిక క్లారిటీ ఇచ్చింది. మరి నిహారిక ఇచ్చిన క్లారిటీతోనైనా అల్లు మెగా అభిమానుల మధ్య గొడవలు తగ్గుతాయేమో చూడాలి. ప్రొఫెషనల్ కెరియర్లో సూపర్ ఫామ్లో ఉన్న అలియా భట్ కథ కోసం ఎంత కష్టమైనా రెడీ అంటున్నారు. ప్రెజెంట్ రెండు ఇంట్రెస్టింగ్ సినిమాల్లో నటిస్తున్న ఈ బ్యూటీ ఆ రెండు సినిమాల కోసం స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారు. అలియా భట్ ప్రస్తుతం జిగ్రా, ఆల్ఫా సినిమాల్లో నటిస్తున్నారు. ఆల్ఫా మూవీలో లేడీస్ పైగా నటిస్తున్న ఆలియా ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ కోసం కొద్ది రోజులుగా స్టంట్స్ ట్రైనింగ్ తీసుకుంటూ ఫైట్ సీన్స్ లో ప్రొఫెషనల్ గా కనిపించేందుకు కష్టపడుతున్నారు. సెట్స్ మీద ఉన్న మరో మూవీ జిగ్రా కోసం ఓ సినిమాలో బాస్కెట్బాల్ ఆడాల్సి రావడంతో ఆ ఒక్క సీన్ కోసం ఆలియా బాస్కెట్బాల్ కూడా నేర్చుకుందట.